హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాతా పిత గురు దేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ॐ दां दत्तात्रेयाय नमः।
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ॐ ऐं सरस्वत्यै नमः।
ఓం ఐం సరస్వత్యై నమః.
ॐ क्रीं कालिकायै नमः।
ఓం క్రీం కాళికాయై నమః.
ॐ दुं दुर्गायै नमः।
ఓం దుం దుర్గాయై నమః.
ॐ श्रीं श्रीमहालक्ष्म्यै नमः।
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ॐ श्री कालभैरवाय नमः।
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
हरिः ॐ साई राम।
హరి ఓం సాయి రామ్.
ॐ सिद्धक्रिया बाबाजी नमः। ॐ
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
श्रीराम जय राम जय जय राम।
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ॐ नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ॐ नमो भगवते श्रीरमणाय.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ॐ नमो भगवते श्रीविठलानन्दाय.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ॐ नमो भगवते श्रीवेददिगम्बराय.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ Paramahamsa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో, ఆదేశంతో వారిచే రచింపబడ్డ దివ్యమైన గ్రంథం ఆత్మజ్యోతి పారాయణ ఈ రోజు కూడా కొనసాగించుకుందాము. ఈ పారాయణ చేయటం వేద సన్యాసులకి, వేద బన్స్కి అదృష్టంగా భావిస్తున్నాము. మన గురుదేవులు శ్రీ వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో ఈ గ్రంథ పారాయణం ఆశాంతము, ఎటువంటి ఆటంకము లేకుండా సాగిపోవాలని వారి దివ్య శ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామము చేసి కోరుతున్నాను. మన గురుదేవులు మన ముందుండి ప్రేరణను అందిస్తూ ఈనాటి ఈ అధ్యాయాన్ని మనచే ప్రారంభింపచేస్తున్నారు. ఈనాటి ఈ అధ్యాయం వేద సన్యాసి స్వామి శ్రీ చిదానంద గారు పారాయణ చేస్తారు. హరి ఓం గురుదేవ్.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ముందుగా మన సద్గురుదేవులైనటువంటి స్వామి పాదచరణములకు పాదపద్మములకు సాష్టాంగ నమస్కారం సమర్పించుకుంటూ ఆత్మజ్యోతి అనే గ్రంథంలో ప్రవర్తన పరివర్తన అధ్యాయం. ఈరోజు అధ్యాయం ప్రవర్తన పరివర్తన. ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తు లక్ష్య సాధన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మనిషి యొక్క ప్రవర్తన మార్పు చెందాలి. లేకపోతే వెనకబడిపోయే ప్రమాదం ఉంది. తన సహజ లక్షణాలను కోల్పోకుండా, సమాజ స్థితి గతులకు బెదిరిపోకుండా సమర్థవంతంగా ముందుకు సాగేలా ఉండేదే ప్రవర్తన. ఆత్మ పరిశీలన, అంతరంగిక పరిశుద్ధతల నుంచి వచ్చే అద్భుతమైన మార్పు పరివర్తన మనసు అద్దంలో తనను తాను దర్శించుకోగలిగిన వారికి మాత్రమే పరివర్తన సాధ్యం. ఎటువంటి ఇష్టాయిష్టాలు లేకుండా నిస్వార్థంతో విశాల హృదయంతో ఆచరించే లక్షణం పరివర్తన. ఆత్మవంచన లేకుండా తన తప్పును తాను తెలుసుకోవటం, ఒప్పుకోవటం, మార్పుకు ప్రయత్నించటం ఉత్తమ స్థితి. ఈ స్థితిలో ఉన్నవారు మరొకరికి ఆదర్శవంతంగా, మార్గదర్శకంగా ఉంటారు. గుర్తింపుకు ఆధారం. నలుగురిలో మనకు గుర్తింపు రావాలంటే దానికి మూలం మన ప్రవర్తన. గౌరవ మర్యాదలు లభించేది మన ప్రవర్తన కారణంగానే. మనం మన గురించి ఏమనుకుంటున్నామో, మనల్ని ఇతరులు ఏ రకంగా గుర్తించాలనుకుంటున్నామో ఆ భావన ప్రదర్శితమయ్యేలాగా మన ప్రవర్తన ఉండాలి. విభిన్న మనస్తత్వాలు, వ్యక్తుల మధ్య మనం జీవిస్తున్నాము. అందరూ ఒకే తీరుగా ఉండరు. ఎవరికి వారు తమ గురించి ఒక నిశ్చితమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఆ అభిప్రాయాలు సమాజానికి అనుగుణంగా కొన్ని వ్యక్తిగతమైనవి, కొన్ని ఉంటాయి. ఎవరు ఎలాంటి అభిప్రాయము, ఆకాంక్షలు ఉన్నా వాటి తాలూకు ప్రవర్తన ఇతరులకు కించపరిచేదిగా ఉండకూడదు. ఇతరుల స్వేచ్ఛను భంగపరిచేదిగా ఉండకూడదు. జాగ్రత్తగా అంచనా వేయాలి. ఇతరులతో మనం ప్రవర్తించేటప్పుడు వారి గురించి, వారి మనస్తత్వం గురించి కొంత అంచనా, అవగాహన ఏర్పరచుకోవాలి. క్రొత్త వారితో అయితే ముందు ఒక అభిప్రాయం తెచ్చుకుని స్పందించాలి. మన ధోరణి మనదే అన్నట్లుగా ప్రవర్తిస్తే కొన్ని సందర్భాలలో సమన్వయం కుదరకపోవచ్చు. పైగా దురభిప్రాయం కలిగే ప్రమాదం ఉంది. అంచనా వేయటం అంటే ఇతరుల పొరపాట్లను, తప్పులను ఎంచటం కాదు సుమా. వారి చేష్టలు, మాటల వెనుక దాగి ఉన్న నిజస్వరూపం, కోరికలు, ఆలోచనలు వీటిని అధ్యయనం చేయాలి. ఆ రకంగా వారి మానసిక స్థితిని కొంతవరకు తెలుసుకోవచ్చు. ఎక్కువ మందిలో ద్వంద్వ ప్రవృత్తి ఉంటుంది. నలుగురిలో ఒక తీరుగా, ఏకాంతంలో ఒక తీరుగా ప్రవర్తిస్తుంటారు. అటువంటి వారితో జాగ్రత్తగా మసులుకోవాలి. ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. మన ప్రవర్తన మన ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా ఉండాలి. మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం మన కోసం బ్రతుకుతున్నాము, మనం ఇష్టపడే వారి కోసం బ్రతుకుతున్నాము, ఇష్టమైనది సాధించుకోవటానికి బ్రతుకుతున్నాము.
ఇలాగని ఇతరులకు సహాయం చేయకూడదని కాదు. మన శక్తి అనుసారం ఎంతో కొంత ఏదో ఒక విధంగా అవసరమైన వారికి చేయూతనివ్వాలి. మనలో నిజాయితీ, కృషి ఉంటే ఇతరులకు బానిసలుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు, పని లేదు. ఆత్మగౌరవాన్ని కోల్పోతూ జీవించాల్సిన స్థితికి దిగజారకూడదు. మన ఆత్మగౌరవం కోల్పోయే కొన్ని సందర్భాలు గమనిద్దాం. మన ఆత్మగౌరవాన్ని కోల్పోయే సందర్భాలు ఏంటంటే, సమాజ ధర్మాన్ని అనుసరించినప్పుడు, ఎదుటి వారిని మోసగించిన సందర్భాలలో, అతిగా గొప్పలు చెప్పుకున్నప్పుడు, వ్యసనాలు బానిసలైనప్పుడు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేనప్పుడు, మానసికంగా బలహీనులుగా మారినప్పుడు, నీచుడితో సాంగత్యం చేసినప్పుడు, ఇలా వివిధ సందర్భాలలో మన ఆత్మగౌరవాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. లక్ష్యం ముఖ్యం. ఖచ్చితమైన లక్ష్యం ఉన్నవారు తమ ఆత్మగౌరవాన్ని చక్కగా కాపాడుకుంటారు. ఆ లక్ష్యం వ్యక్తిగతమైతే అయినా ఇతరులను నొప్పించని. మీ లక్ష్య సాధనలో మీరు అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఇతరులు కొందరు అసూయ పడుతుంటారు. వారి గురించి మీరు పట్టించుకోకుండా ముందుకు సాగిపోవాలి. మన లక్ష్యం, మన ఆత్మగౌరవం మనకు ఎంత ముఖ్యమో ఇతరులు తమ విషయంలో అలాగే తలుస్తారు. మన తెలివితేటలను మంచి పనులకు ఉపయోగించి సన్మార్గం ద్వారా లక్ష్య సాధన సాగిస్తే మనతో పాటు ఇతరులు కూడా లాభం పొందుతారు. మన ప్రవర్తనలో విమర్శకు తానే తావీయకూడదు. కొంతమంది మనిషి ముందు అతి వినయంగా, అత్యంత అభిమానంగా, నమ్రతగా మాట్లాడి వెనుక తీవ్రంగా విమర్శిస్తారు. ఈ ధోరణి చాలా అపాయకరం. అలా విమర్శించే లక్షణ కారణంగా వారిలో సద్భావన తరిగిపోతుంది. వారు తమకు తెలియకుండానే ఇద్దరు వ్యక్తులుగా మారి ప్రవర్తిస్తుంటారు. ఆ ప్రవర్తన అలవాటైపోతే అందరిలోనూ అలా తప్పులు ఎంచడం లక్షణంగా మారుతుంది. వారి ఎవరి జీవిత విధానం వారిది, ఎవరి ఆత్మగౌరవం వారిది. మీకు నచ్చకపోతే దూరంగా ఉండాలి, కానీ ద్వంద్వ ప్రవర్తనతో మీరు దారి తప్పుతూ ఇతరులను దారి తప్పించకూడదు. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి మీ విమర్శలను లెక్క చేయడు. ఏ వ్యక్తి మంచివాడు కాదు, చెడ్డవాడు కాదు. ఏ వ్యక్తి అందరినీ మమ్మి మెప్పించలేడు. ఏ వ్యక్తి ఎప్పటికీ ఒకేలాగా ప్రవర్తించడు.
నెక్స్ట్ ఆత్మ ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం మనం అందరము ఆత్మస్వరూపులమే, ఎవ్వరూ తక్కువ కాదు. దేహానికి బుద్ధికి పరిమితమై ప్రవర్తిస్తూ వ్యత్యాసాలు కనబరుస్తున్నాము. అదంతా పై పై నాటకమే. పాత్ర ముగుస్తుంది, తెర వెనుకకు వెళ్ళమంటుంది. అధైర్యం, అసంతృప్తి, ఆగ్రహం. అధైర్యం, అసంతృప్తి, ఆగ్రహం ఈ మూడు మనిషిని అధోగతి పాలు చేస్తాయి. మనిషిలోని సహజత్వాన్ని మాయం చేస్తాయి, అపజయాల పాలు చేస్తాయి. ఈ మూడింటి కారణంగానే మనిషి ప్రవర్తన వింత పోకడలకు దారితీస్తుంది. అవి వ్యక్తికి దొంగగా మారుస్తాయి, మోసగాడిగా నిలబడతాయి, వ్యసనపరుడిగా వీధిని పడేస్తాయి. శత్రుత్వం పెరిగిపోయి రవ్వంత ప్రేమాభిమానాలు, సహాయ సహకారాలు అందకుండా చేస్తాయి. అందుకే ఆ మూడింటి విషయంలో తస్మాత్ జాగ్రత్త. సత్సంగ బలంతో వాటిని అధిగమించ అధిగమించవచ్చు. గురుగారు చెప్తున్నారు, సత్సంగ బలంతో వాటిని అధిగమించవచ్చు, సద్గురు మార్గంలో వాటి నుంచి తప్పించుకోవచ్చు. ఇది అండి మనకి ఒక ప్రత్యేకించి ఈ ప్రవర్తన పరివర్తన చాలా చక్కనైన అధ్యాయం అండి. ఇంతటితో ముగిస్తున్నాను. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.
శ్రీ సచ్చిదానంద సమర్థ sadhguru సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.
హిమాలయ సంత్ Paramaahansa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబాజీ కీ జై. సమర్థ sadhguru శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ కీ జై. ఈ నో ఈనాటి ఈ రోజు పారాయణ సాధనను గురుదేవుల కృపతో ముగించుకున్నాము. తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు క్షమించమని ప్రార్థిస్తూ మనందరికీ వారి కృపను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి అనుక్షణం ఉద్ధరింపమని మీ అందరి తరఫున కూడా ప్రార్థిస్తున్నాను. శరణు శరణు శ్రీ వేదానంద, శరణం శరణం ఆత్మదైవమా. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.